రాజా, రాజా లాంటి పేరురా. రాజా, రాజా.
మేము పొలం కౌలు తీసుకుని వ్యవసాయం చేసేవాళ్లము. అక్కడ ఒక తల్లి, దానికి 4 పిల్లలు పుట్టాయి. అవి ఒకటి తర్వాత ఒకటి చనిపోయాయి. పాపం తల్లి కూడా చనిపోయింది. దాని తర్వాత ఇది ఒక్కటి మిగిలింది. దానికి రోజు అన్నం పెట్టేవలం, అది తినేది కాడు. అలా ఒక 10 రోజులు
జరిగింది. ఈ రోజు అది అన్నం తిన్నది. మాకు చాలా ఆనందంగా ఉంది. అక్కడ మద్యం తాగడానికి వచ్చిన మేధవులు మిగిలినవి ఏమి పెట్టినా మేము అన్నం పెడితే మాత్రమే తింటుంది. ఈ రోజు చోటు దానికి పేరు పెట్టింది. మేము కూడా ఇప్పటి నుండి ఇదే కోంటూయి చేయాలి అనుకున్నాం.
ఏయ్ పెద్ద మనిషి, ఎవడవై నువ్వు? పెద్ద యువరాజులా పోజు పెట్టి దర్జాగా నా మంచం మీద పడుకున్నావు. Who are you? Who are you? నువ్వు ఎవరివైతే నాకేమా, ఈ రోజు నువ్వు నా అతిథివి. You are my guest. పడుకో, నీ ఇష్టం వచ్చినంతసేపు హాయిగా నిద్రపో. నవంబర్ 18 గురించి తెలుసా తమ్ముడు నీకు? నేను మనసిచ్చి దగ్గర అవ్వాలనుకున్న వాళ్ళందరూ నాకు దూరం అయిపోతున్నారు. అది ఆ దేవుడు నాకు ఇచ్చిన శాపం. అందుకే నిన్ను తమ్ముడు అన్నా ఏమి అన్నా. సైలెన్స్, సైలెన్స్.